మన ఈ సూపర్ మార్కెట్ దొరికే ఇంగో ఈ ఇంగో వేరే ఉంటుంది సార్ ఎందుకంటే ఇలా పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది సార్ నేను ఇరవై రెండు శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఇంగో పెడతా నేను ఏ మేము పెస్టిసైడ్ మందులు కొడుతూ తగ్గలేదు ఈ ఏదో ఇంగోలు కొడితే తగ్గుతుందా అని అంటారు కెమికల్ అయితే ఇందులో ఏముండదు మిర్చి ఇంగోలు తినొచ్చు హ్యాపీగా ఒక చెట్టు ఒక గమ్ము సార్ చెట్టు యొక్క గమ్ రెజిన్ అంటాం ఇది తజకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఉజకిస్తాన్ ఇరాన్ అంటే మీరు ఏమైనా ఫోన్ చేస్తే మీ ప్రాంతం రైతు నెంబర్ ఇస్తాను మీ ప్రాంత ఫార్మర్ నెంబర్ తీసుకొని బాగుంటేనే కొనండి ఓకే రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్ నేను మీ శివకుమార్ ఈ రోజు అయితే మనం వచ్చేసి ఆమన్గల్ దగ్గరలో ఉన్నటువంటి చింతలపల్లి గ్రామంలో ఉన్నాము ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి ఇంగోతో తయారు చేసినటువంటి రకరకాల వ్యవసాయ ఉత్పత్తులని చెప్పుకోవచ్చు రైతులకు ఉపయోగపడేటువంటి ఇంగో ద్వారా ఉత్పత్తులు అని చెప్పుకోవచ్చు వ్యవసాయంలో ఈ ప్రపంచ వ్యాప్తంగా అనేక రకాల చీడపీడల నివారణకి రైతులు అనేక రకాల క్రిమసం క్రిమిసంహారక మందులు వాడుతుంటారు అదేవిధంగా సేంద్రీయ వ్యవసాయం చేస్తుంటారు నేచురల్ పద్ధతిలో వ్యవసాయం చేస్తుంటారు కానీ ఇంగో ద్వారా కూడా వ్యవసాయం చేసుకోవచ్చు ఇంగో ద్వారా కూడా వ్యవసాయంలో మంచి లాభాలున్నాయి తక్కువ ఖర్చుతోటి ఎలాంటి రసాయనాలు వాడకుండా భూమిని కాపాడుకుంటూ పంటల పైన రసాయనాల ద్రావణాల ద్వారా పంటని ఖరాబు చేయకుండా మనం సేంద్రియ పద్ధమైనటువంటి ఈ ఇంగో ద్వారా కూడా అనేక రకాల వ్యవసాయ ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు దాన్ని రైతు స్థాయిలో వాడుకుంటైతే తక్కువ తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడులు సాధించి ఆరోగ్యమైనటువంటి పంటని బయటికి మార్కెట్ లో అని మనతో పాటు వచ్చేసి ఇంగో ద్వారా వ్యవసాయం అని చెప్పినటువంటి ప్రశాంత్ గుప్తా గారు మనతో పాటు ఉన్నారు మరి వీళ్ళని అడిగి అసలు ఇంగోతో వ్యవసాయం విధంగా చేసుకోవచ్చు ఇంగోతో నిజంగా వ్యవసాయంలో ఉంటాయా చిడపిడలు నశించే అవకాశం ఉంటుందా దిగువలు పెరిగే అవకాశం ఉందా ప్రశాంత్ గారు ప్రశాంత్ గుప్త గారు మనకు వివరించారు నమస్తే ప్రశాంత్ గుప్త గారు సార్ చెప్పండి అసలు ఇంగోతో వ్యవసాయం అంటే చాలా మందికి ఇంగోన గానే ఇది వంటలు ఒక చిన్న ప్రోడక్ట్ లా తెలుసుకోవచ్చు అసలు ఇంగో ద్వారా వ్యవసాయం అసలు ఏం సార్ ఇంగో ఒక ప్రాముఖ్యత నమస్కారం అండి నా పేరు ప్రశాంత్ గుప్తా నేను లెక్చరర్ ట్వంటీ వన్ నుంచి నేను ఈ ఫీల్ కి వచ్చాను సార్ అయితే ఇంగోని కొత్తగా నేను మార్కెట్ లో పర్చేజ్ చేసేది ఏం లేదు ఈ దశాబ్దాల కాలం నుంచి ఇంగో ఉంది పాలకర్ గారు కూడా దశ పని వాడారు అలాగే సుందరరామన్ గారు వాడారు సో ఎంతో మంది ఇంగ్ వాళ్ళు వాడుతున్నా కానీ కూడా అది మనం అసలు ఇంగువా ఎలా ఉంటుంది ఇంగువ అనే దాని గురించి మేము టూ నుంచి స్టార్ట్ చేస్తాం సార్ సో అప్పటి నుంచి ఈ ఇంగువాని మనం వాడడం మన రైతులు వాడుతున్నారు వాళ్ళకి మనం ఒక మంచి క్వాలిటీ ఇంగువ ఇస్తున్నాం సార్ మంచి క్వాలిటీ ఇంగువా మంచి క్వాలిటీ అంటే వ్యవసాయానికి సంబంధించిన ఇంగువా అనమాట ఇంగువా ఏముంటుంది అంత ప్రభావం చేసి అంత పదార్థం సెకండరీ మ్యాక్రో న్యూట్రియం సార్ ఇది అంటే దీంట్లో సల్ఫర్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది సార్ ఇంకో సార్ అంటే నత్రజని ఫాస్ఫరస్ ని ఉత్తేజపరచడానికి సల్ఫర్ ఇంపార్టెంట్ సల్ఫర్ ఇంపార్టెంట్ సల్ఫర్ ఇంపార్టెంట్ సో ఆ సల్ఫర్ అంటే ఇంగువాలో ఎక్కువ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము ఇంగో సజెస్ట్ చేస్తుంటాం సార్ ఓకే ఇంగో ద్వారా ఓన్లీ మొక్కలకి ఎదుగుదల కొరకే పని పనిచేస్తుందో చీడపిడల నివారణలో కూడా ఇంగో ఏమైనా ప్రాబ్లం చేసే అవకాశం ఉంటుంది సార్ ఇది ఫర్టిలైజర్ గా వాడుకోవచ్చు పెస్టైడ్ గా వాడుకోవచ్చు అండ్ డిసీజ్ కూడా అంటే మనకు చీడపిడ పురులు ఉంటే కూడా వాటి అలాగే తెగుళ్ళ జాతి కూడా మనం చేసుకోవచ్చు శిలింద్ర నాశనం కూడా వాడుకోవచ్చు చూసే వాళ్ళకు డౌట్ వస్తుంది సార్ మీరు ఇంగోల సల్ఫర్ ఉంటుంది అని చెప్తారు సల్ఫర్ కి పెస్టిసైడ్ కి ఏం సంబంధం అసలు ఏ విధంగా పనిచేస్తుంది సల్ఫర్ అది బై దానంతా అది కాకుండా నత్రజని పాస్పరస్ ని ఉత్తేజపరచడం వల్ల సల్ఫర్ యాక్టివ్ అన్నమాట సెకండరీ మ్యాక్రోమేటర్ ప్రైమరీ ఎన్పికే కదా సెకండరీ వచ్చేసరికి కాల్షియం మెగ్నీషియం అండ్ సల్ఫర్ అట్లా సో ఇది ఎందుకంటే దీంట్లో ఒక రకమైనటువంటి ఒక స్మెల్ లాంటి ఉండడం వలన బాగా ఘాటుగా ఉండడం వలన గింజల వల్ల వికర్షణంగా అజారిక ఎట్లా ఉంటుందో దీంట్లో వచ్చేసరికి సల్ఫర్ కంటే ఎక్కువగా ఉండడం వల్ల ఆర్డర్ అనమాట ఆర్డర్ ఒక చేదు గుణము పంజెంట్ ఘాటు తత్వము ఇది ఉండడం కారణంగా ఇది మంచి పని చేస్తుంది అనమాట అలాగే నేలకు కూడా ఇవ్వడం వల్ల నేలకు మంచి గ్రోత్ ఉంటుంది సార్ మంచి గ్రోత్ గ్రోత్ ఉంటుంది ఎందుకని పనిచేస్తుంది అలాగే మనకు డిసీజ్ లో ఏమైనా ఉంటాయి కదా సార్ ఇప్పుడు మనకు పండాకు తెగులు అంటాం వాటి కోసం కానీ ద్రాక్షలో పిన్నెల్ కానీ వంకాయలు వచ్చేసరికి మౌతలు పురుగు కాండోలు పురుగు కాయతూలు చూపురు సార్ వీటన్నిటికీ ఏంటంటే మనం సమర్థవంతంగా దాన్ని క్రాస్ చేస్తున్నాం అనమాట ఇంగో ఎస్ సార్ ఇప్పుడు వేల కొంత దాంట్లో మనం ఇచ్చే సక్సెస్ అయినా ఇప్పుడు ఇంగో అంటే ఇప్పుడు మీరు ఇచ్చే ఇంగో నార్మల్గా వంటలో చేసుకునే ఇంగో ఇది సేమ్ అది ఉంటుంది లేదు సార్ వంటలో వాడే ఇంగో వచ్చి ఎఫ్ఎస్ఎస్ అయితే ఫైవ్ పర్సెంట్ ఉండాలి దాంట్లో కొద్దిగా అడల్ట్రేషన్ కల్తీ జరిగే అవకాశాలు ఉంటాయి అనమాట అది చెప్పకూడదు ఇక్కడ కానీ వ్యవసాయానికి అలా కల్తీ చేస్తే మళ్ళీ ఈల్డింగ్ రాదనుకోండి అది మనం పెస్ట్ కంట్రోల్ చేయాలనుకోండి మనకు బాగా ప్రాబ్లం అవుతుంది కాబట్టి దీంట్లో ఎట్లాంటి కల్తీ ఉండదు సార్ ఇది అగ్రికల్చర్ కోసం డైరెస్ట్ ఇంగ్వాల్ ఎందుకంటే ఇంగ్వాలో ఫార్మాసిటికల్ కోసం అంటే ఔషధాల కోసం వాడి ఇంకో వేరే ఉంటది అగ్రికల్చర్ కోసం వాడి ఇంకో ఉంటుంది వంటలో వాడే ఇంకో వేరే ఉంటుంది సార్ అసలు ఇంకో అనేది ఇది ఒక చెట్టు ఒక గమ్ము సార్ చెట్టు యొక్క గమం రెసిన్ ఇది తజకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఉజకిస్తాన్ ఇరాన్ మన కిజికిస్థాన్ ఈ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం చెట్టు యొక్క కాండం నుంచి అది దాని యొక్క లైఫ్ టు ఇయర్స్ ఉంటది దాన్ని తీసుకొచ్చేసి మనము అది రా ఫామ్ గా ఇవ్వచ్చు రా ఫామ్ కొంచెం కాస్ట్లీ ఉంటది అనమాట రా అంటే ముడి కాస్ట్లీ ఉంటది దాని పౌడర్ రూపంలో కన్వర్ట్ చేసుకుని రైతుకి ఈజీగా నీళ్ళలో కలిసిపోయేటట్టుగా చేస్తాం ఓకే ఇప్పుడు మీరు ఇస్తున్నారు కదా ఇంగు అని ఎట్లా మీరు ఇచ్చే పదార్థం ఇంగు అంతా ఇట్లా ఏ రూపంలో ఉంటది గట్టిగా ఉంటదా పొడి రూపంలో ఉంటదా లిక్విడ్ రూపంలో ఉంటుంది సార్ ఇంగువ రెండు రకాలు రాంగ్ అండ్ కాంపౌండ్ ఇంగ్ రాంగ్ అంటే మనకు చెట్టు నుంచి వచ్చిన యాజ్ ఇట్ ఇస్ అనమాట ఈ కాంపౌండ్ ఇంగువ అనేది అనే దానికి రూపం ఎట్లా అది గట్టిగా ఇవ్వచ్చు పౌడర్ ఫార్మ్ ఇవ్వచ్చు అయితే మళ్ళీ గట్టిగా ఇస్తే మళ్ళీ రైతులు నానబెట్టుకోని చేస్తుంటారనమాట అలా చేస్తే దాని యొక్క స్మెల్ పోతుంది కాబట్టి మళ్ళీ దాని స్మెల్ కోసం చేస్తారు వాళ్ళు పసుపు కలుపుతుంటారు ఇవన్నీ కల్పకుండా కోసం ఏం అంటే మనమే ఈజీగా వాటర్ సెల్యూబుల్ ఉన్నట్టుగా పౌడర్ ఫామ్లు ఇచ్చేస్తాం రైతు అక్కడికక్కడే అప్పటికప్పుడే పొలం దగ్గరే కలిపేసుకొని కలుస్తా సార్ మొత్తం హాట్ వాటర్ ఏం అవసరం లేదు కూల్ వాటర్ కొంచెం గట్టిగా ఇట్లా ఎన్ని అంటే మీ దగ్గర అంటే ఏమేమి రకాల ప్రోడక్ట్స్ ఎట్లా ఎట్లా వాడుకోవచ్చు ఒకటి నేను ఇంగో మాత్రమే అమ్ముతాను ఇంగో నేను అమ్మను ఎందుకంటే రైతుకి అన్ని వాళ్ళ దగ్గరే దొరుకుతాయి కాబట్టి మనం ఏమి కూడా వాళ్ళకి చేసి అమ్మం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఇప్పుడు నా దగ్గర వచ్చేసరికి ఇది చూసినట్లయితే బోరాన్ ద్రావణం బోరాన్ ఈ ఇంగోతో బోరాన్ ద్రావణం చేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు దీన్ని సిఫార్ చేసింది అన్నమాట అది బోరాన్ ద్రావణం అలాగే బోరాన్ ముఖ్యంగా ఈ బామిలో పింద రాలకుండా కాయ సైజు వేరడానికి అది ఈ బీరలో కూడా కాయ పొడుగా బారడానికి పూత రాలకుండా ఉండడానికి బోరాన్ పాపం అని బోరాన్ ద్రావణం ఆ బోరాన్ ద్రావణంలో ఇంగ ఉంది సార్ కూరగాయలు తీసే రైతులకి బోరాన్ ద్రావణం ఇంగో అనేది బాప అని చేస్తుంది పనిచేస్తుంది అయితే ఇందులో ఉండి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇంగోలు అన్ని కూడా ఒకటే ఇంగువా ఈ ఇంగోనే కానీ ఈ ఇంగువా అన్నిట్లలో కామన్ గా ఉంటది రకరకాల ఇంగువలు ఏమి లేవు ఇక్కడ ఒకటే ఇంగో కానీ అది ఎలా ప్రాసెస్ చేయాలో నేను ఇక్కడ స్టిక్కరింగ్ వేశాను రైతు చూసుకొని ఒక ఇది నాకు ఫోన్ చేస్తే నాకు మార్నింగ్ ఫైవ్ నుంచి రాత్రి లెవెన్ వరకు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా గానీ కూడా నేను చెప్పేస్తాను ప్రాసెస్ కూడా చెప్తాను ఇక్కడ వీడియోలో చెప్పలేము కాబట్టి అంతగా పొడుగా కెమికల్ అయితే ఇందులో ఏముండదు మిర్చి తినొచ్చు అన్నట్టు హ్యాపీగా మీరు ఇచ్చారు ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది కాబట్టి జాగ్రత్త జాగ్రత్తగా ఇప్పుడు నేను రాయింగ్ వచ్చాను అనుకోండి ఆవగించంతనే తీసుకోవాలి ఆవగించకంత ఎక్కువ ఇస్తుంది అనుకోండి తల్లి నిలబడిపోతాయి నేను డల్ అయిపోతాను ఇది పౌడర్ కాబట్టి బా పవర్ఫుల్ అన్నట్టు ఎస్ సార్ మీరు ఇప్పుడు చూస్తున్నారు స్మెల్ ఎట్లా వస్తుందో ఓకే రెండోది ఇప్పుడు మీరు అంతా బాగా చెప్తారు వ్యవసాయంలో ఇంగోని వాడాలనుకుంటే ఎట్లా డోస్ డోసేజ్ ఎట్లా వాడుకోవాలి ఎంత నిష్పత్తిలో వాడుకుంటే పంటల స్ప్రే చేసుకోవచ్చు వన్ వన్ లీటర్ వన్ గ్రామ్ సార్ వన్ లీటర్ వన్ గ్రామ్ ఇప్పుడు ఈ ప్యాకెట్ సార్ టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ రెండు వందల లీటర్ల డ్రమ్ కి ఒక ప్యాకెట్ ఎన్ని గ్రామ్ ఉంటుంది టూ హండ్రెడ్ గ్రామ్ రెండు గ్రామ్ ఎంత దీని ధర ఎంత ఉంటుంది ఒకవేళ మీద త్రీ హండ్రెడ్ రూపీస్ సార్ జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఎస్ సార్ వేలు వేలు పెట్టి కుట్టి మందులు పెట్టి స్ప్రే చేయాల్సిన అవసరమే ఉండదు గ్యారెంటీ ఇస్తా సార్ మూడు వందల రూపాయలతో నీకు దాదాపు రెండు వందల లీటర్ డ్రమ్ అంటే ఒక ఒక ఎకరాకు సరిపోతుంది ఎస్ సార్ ఒక ఎకరాకి స్ప్రే చేసుకోవచ్చు రెండు వందల రూపాయల ఖర్చు తోటి ఆంధ్రప్రదేశ్ లో అయితే కొన్ని వేల మంది ఫార్మర్స్ ఉన్నారు నాకు వాళ్ళు చూస్తుంటారు కూడా వాళ్ళే చెప్తారు నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను అంటే మీరు ఫోన్ చేస్తే మీ ప్రాంత ఫార్మర్ నెంబర్ తీసుకొని బాగుంటేనే కొనండి ఓకే ఇప్పుడు మీరు కదా సార్ బోరాలు అని చెప్పారు కదా ఇట్లా రకరకాలు ఉంటాయా సార్ కెమికల్ ఒక ఇంగువ అంటే ఇంగో ఒకటే కౌంటర్ దాని యొక్క ఇచ్చే అంటే సోర్స్ అనేది మారుతుంటదా ఎస్ సార్ ఇప్పుడు వచ్చేసరికి ఇది అద్భుతమైన వేపద్రవణం అంటే ఇలా ఓన్లీ ఇంగోనే ఉంటది ఎలా చేసుకోవాలి ఉంటది షార్ట్ కట్లు లో చెప్తాను ఒకటే చెప్తాను అన్ని చెప్పలేను ఇదేంటంటే మనము గోమూత్రం ఉంటది తీసుకొని ఒక నాలుగు లీటర్ గోమూత్రం తీసుకొని రెండు కిలోల వేపాకు వేసేసి దాంట్లో బాగా మరిగించాల మూడు నాలుగు పొంగులు వచ్చేది మరిగించాలి ఆ తర్వాత దాన్ని అలాగే ఉంచేసి ఇరవై నాలుగు గంటల తర్వాత వడబోసుకొని దాంట్లో ఇంగో కలిపి కొడితే రసం దులసి పురుగులు కానీ కాయ దొలిసి పిరుగులు గాని వరలో వచ్చే మోగిపు కూర కానీ ఇవన్నీ పోతాయి సార్ ఎక్సలెంట్ సార్ మీరు రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను సార్ మటాష్ అయిపోతుంది పక్కా అంటే పక్కా సార్ ఓకే ఇప్పుడు మీరు ఇటు గ్రోత్ కోసం చెప్పారు చీడ చీడకి చెప్పారు ఈ రోగాలకి ఏమైనా ఉందా సార్ మనకి మనకి ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం రోగాలు ఆకు ఆకు ఎండు తెగులు ఆకు మచ్చ తెగులు ఇలాంటి సమస్యలు బాగా ఉంది సార్ దాంట్లో వస్తారు మనకు ఇప్పుడు ఈ ఆర్గానిక్ యూరియా గోల్డ్ అన్నా గోల్డ్ అంటే దీనికి ఎందుకు యూరియా గోల్డ్ పెట్టానంటే మనకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు యూరియా గోల్డ్ అని ప్రవేశపెట్టిండ్రు అందులో ఏముంది అంటే యూరియా ఒకటి ఉంది సల్ఫర్ ఉంది సో నేను అందుకని దీంట్లో ఏంటంటే సల్ఫర్ అని ఇంగ్ోలో ఉంది నత్రజనీ పుల్లడి మధ్యలో ఉంటుంది అది కొట్టేసుకుంటే యూరియా గోల్డ్ సమానం

బెల్లం వేసి శనగపిండి వేసి దాంట్లో పుల్లడి మధ్య వేస్తే అలా మూత టైట్ గా పెట్టేస్తే అది బ్లాస్ట్ అయిపోతుంది ఒక బాంబు బ్లాస్ట్ అవుతుంది ఇది నేను కాదు స్వయంగా సుందర రామన్ గారే చెప్పింది అంత పవర్ ఉంటుంది అంటే ఆర్గానిక్ లో అంత పవర్ ఉంది కాబట్టి ఇది రసాయనాల కంటే కూడా బెస్ట్ ఇది ముందస్తుగా వాడుకోవచ్చు అదేంటి ఆల్రెడీ పోస్ట్ మార్టం ఆపరేషన్ నష్టం జరిగిన తర్వాత వాడేది ఇది ముందస్తుగా వాడుకోవచ్చు దీనికి ఏమైనా వ్యాలిడిటీ ఉంటుందా సార్ ఇంకోండి ఇచ్చే ప్యాకెట్ లో తీసుకున్న రైతులు వ్యాలిడిటీ ఏమైనా ఉంటుంది ఇన్ని రోజులు పద్దెనిమిది నెలల వరకు వాడుకోవచ్చు సార్ పద్దెనిమిది నెలల వరకు వాడుకోవచ్చు ఎయిటీన్ మంత్స్ వరకు మీరు నీళ్ళలో కలిపినాక కూడా ఎమ్మడే కొట్టాలేమన్నా అప్పటికప్పుడే సార్ నీళ్ళ వాడిన తర్వాత నిల్వ ఉంచు నిల్వ ఉంచు ఉంచు నిల్వ ఉంచితే మళ్ళీ ఇబ్బంది అంతే సార్ రాత్రి పొడి అట్లా ఏం పెట్టదు అప్పుడే ఇప్పుడు ఇప్పుడు కలుపుతున్నాను అంటే కల్పించండి జీవామృతం కలుపుతున్నారా జీవితం కలపండి అగ్నియాస్త్రంలో బ్రహ్మాస్త్రంలో కానీ ఏ దేంట్లోనా సార్ ఇప్పుడు ఇక్కడ ఇన్ని చిన్న దావణాలో ఎన్ని రకాల ద్రావణాలున్నాయి సార్ బోరాన్ ద్రావణం ఉంది జింకు ద్రావణం కి వేప ద్రావణం కి త్రిశక్తి ద్రావణం కోసం అని ఇట్లా మన సుందరరామన్ గారి యొక్క ఆర్కే ద్రావణం గాని ఇంట్లో ఒక పద్దెనిమిది రకాల ద్రావణాలున్నాయి సార్ ఈ అన్ని ద్రావణాలలో మనం ఇంగో వాడుకోవచ్చు దర్శపర్ కూడా చెప్పారు డ్రిప్ లో వాడుకోవచ్చు సార్ ఇంగోనే ఆ డ్రిప్ లో వాడు అలాగే స్ప్రే చేసుకోవచ్చు స్ప్రే చేసుకోవచ్చు రెండు రకాలుగా వాడుకోవచ్చు అంటే స్ప్రే అనేది నైన్టీ చెప్పారు సార్ పాలేకర్ గారు నేను ఏం అంటే మీరు స్ప్రే ద్వారా ఆకుల ద్వారా వెళ్లేది నైన్టీ ఉంటే జస్ట్ వన్ టూ మాత్రమే నీళ్ళని తీసుకుంటారు కాబట్టి బెస్ట్ అన్నమాట బెస్ట్ అన్నట్టు మీ ఇంకో వాడుతున్న రైతులు ఎంతో మంది ఉన్నారని చెప్తారు కదా ప్రధానంగా ఏ పంటల పైన ఎక్కువగా వాడుతున్నారు ఎలాంటి పంటల పైన రిజల్ట్ బాగుంది సార్ ఇప్పటివరకు అయితే నేను అన్ని రకాల పంటలకు ఇచ్చాను సార్ అన్ని రకాల పంటలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా పప్పాయలు వస్తారు రింగ్ స్పాట్ వైరస్ రింగ్ స్పాట్ వైరస్ దానికి ఎదుర్కొన్నాం సార్ లీఫ్ ఫర్ వైరస్ ఉంటుంది సార్ లీఫ్ మైనర్ లీఫ్ మై లీఫ్ మైనర్ దానికి వాడుకోవచ్చు అలాగే వంకాయలు వచ్చేసరికి మూతులచి పురుగు కణం కనజొలిచి పురుగు సార్ ఇట్లా మన ద్రాక్షలో పిన్నెలు ఎక్కువగా ఉంటుంది అలాగే మనకు వరిలో వచ్చేసరికి దుప్ప దశలో వాడతారు అది చిరుపొట్టు దశలో వాడుకుంటారు పత్తిలో వచ్చేసరికి దోమ కోసం వాడుతుంటారు అరటి కోసం వాడారు దానిమ్మ బత్తాయి నిమ్మ జామ చిల్లీలో సార్ మిరపలా ఎలా ఉంది మీ మిరపలో జిమ్ వైరస్ మాకుముడుతా అని చాలా పెద్ద సమస్య నేను చాలెంజ్ ఒక ఫార్మర్ ఆయన పోదండి అని నేను వద్దు అండి మీరు ఇది ఒకసారి వాడిన తర్వాత మీరు ఎట్లా పీకేస్తున్నారు కదా ఒకసారి వాడండి పోతే మూడు వంద రూపాయలు పోతాయి వాడండి అని చెప్పాను ఆయన వాడండి సార్ ఎక్సలెంట్ మొత్తం గ్రీనిష్ వచ్చింది ఆకుముడితేప్స్ అనేది సామాన్యం సార్ అది మన మన దేశంది సారీ వేరే దేశంది ఎర్ర నల్లి అనేటువంటి ఉంది అది మన దేశంది అది ఆ మొండిదాన్ని కూడా మనం ఫ్లా చేస్తాం సార్ అన్ని రకాల పంటలకి ఉన్నాయి నేను మాత్రం ఆ ఫార్ములా చెప్తే ఆ రకంగా వాడుకోండి సార్ మీరు చెప్పేసి వాడుకోవద్దు మీరు ఎవరైతే రైతులకు మీకు ఇస్తారో వాళ్ళు మీకు ఫోన్ చేసి ఏ రకంగా ఇంత మోతాదులో వాడుకోవాలి ఏ ఫార్మ్ లో వాడదా క్లియర్ గా చెప్తారు చెప్తారు అంటే ఈ అగ్రి మన ఈ సూపర్ మార్కెట్ దొరికి ఇంకో ఇంగో వేరే ఉంటుంది సార్ ఎందుకంటే ఇలా పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది సార్ నేను ఇరవై రెండు శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఇంగో పెడతాను నేను ఇంకోటి ఏంటంటే ఢిల్లీలో మన సొంత ఫ్యాక్టరీలోనే మేమే ఇంపోర్టర్స్ మేము దిగుమతి దిగుమతి చేసుకుంటాం మా ఫ్యాక్టరీలోనే ఈ పౌడర్ ఫామ్ చేసేసి ఇస్తాం కాబట్టి మధ్యవర్తులు ఎవ్వరూ ఉండరు కాబట్టి చాలా ఎక్కువ చీప్ రేట్ కోస్తుంది ఎస్ సార్ మరి ఇది రోజు ఈ వీడియోలో ప్రశాంత్ గుప్తా గారు ఇంగో ద్వారా వ్యవసాయంలో అనేక రకాల ఉపయోగాలున్నాయి దీనివల్ల రైతులకు వచ్చే ఫలితాల గురించి దీన్ని వాడుకునే విధానం గురించి రకరకాల వ్యవసాయాలు ఉన్నటువంటి చీడపీడల నివారణకి ఇంగు అనేది తొలిమెట్టుగా ఉందని చెప్తున్నారు ఇంగు అనేది కొత్తగా సృష్టించలేదు అనాదిగా వస్తున్నటువంటి ఇంగు అనేది వ్యవసాయ ఒక మంచి ఉత్పత్తి అని చెప్పుకోవచ్చు మరి మీరు కూడా మీ వ్యవసాయ పంటల్లో ఏ పంట సాగు చేసినా సరే ప్రతి పంటకి ఇంగో ద్వారా అనేక రకాల లాభాలున్నాయి దీన్ని వాడుకునే విధానం గురించి చెప్పారు మీరు కూడా చాలా తక్కువ మూడు వందల రూపాయల ఖర్చుతో మీకు ఎకరాకి మీరు ఇంగో వాడు వాడు వల్ల ఈ రసాయనాల ద్వారా మీరు పెట్టుబడి పెట్టుబడిని తగ్గించుకోవచ్చు రైతుకు శ్రమ తగ్గుతుంది ఖర్చు తగ్గుతుంది ఆదాయం పెరుగుతుంది భూమి యొక్క సారం కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీకు ఇంకో ప్రోడక్ట్స్ కావాలనుకుంటే మన వీడియో పైన మొబైల్ కాల్ చేసినట్టు ప్రశాంత్ గుప్త గారు మీకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది మరింత సమాచారం కూడా ఇంకో పైన మీకు ఉన్నటువంటి సలహాలు సూచనలకు కూడా ప్రశాంత్ గుప్త గారు మీకు వివరించే అవకాశం ఉంది మరి ఇది రోజు ఈ వీడియోలో ఇంకోతో చేసేటువంటి వ్యవసాయ సాగు పద్ధతి గురించి సమాచారం ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి నిత్యం నాణ్యూటి వ్యవసాయ సమాచారం కోసం శివాగిరికి సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోలో వెళ్దాం అంతవరకు సెలవు ధన్యవాదాలు జై హింద్